వందేహం శీతలాం దేవీం సర్వరోగభయాపహాం యమాసాద్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్త సతతం భవ. ఇక్కడ చేతస, చేతస అంటే శరీరంతో అనేక కర్మలు చేస్తున్నప్పటికీ మనస్సుతోటి ఆ పనుల యందు ఏమాత్రము బంధం లేకుండగా ఆ పనులనన్నింటినీ కూడా భగవంతునికి అర్పించి ఆ భగవంతుని యందే మనస్సుని లగ్నపరచడం అనే వల్ల వల్ల చెయ్యాలి అనేటువంటి దాన్ని చేతస అని చెప్పడం. ఆ విధంగా చేతస అని చెప్పడం వలన కర్మఫల సన్యాసమే ఇక్కడ బోధింపబడింది కానీ కర్మ సన్యాసం కాదు. ఇవన్నీ ముందర మనం కర్మ సన్యాస యోగంలో కూడా తెలుసుకుందాం. కర్మ సన్యాస ఫలం, కర్మ ఫల సన్యాసమే కానీ కర్మ సన్యాసం కాదు. పనులను విడిచిపెట్టేయమనట్లేదు, కర్మల వల్ల వచ్చే ఫలాన్ని విడిచిపెట్టేయమంటున్నాడు. శరీరం నిశ్చలంగా ఉండి ఏ పని చేయకు చేయకుండా ఉన్నప్పటికీ మనస్సు ప్రపంచంలో తిరుగుతుంటే దాని వలన కూడా కొంచెమైనా ప్రయోజనం లేదు. అలా కాకుండా శరీరంతో అనేక కర్మలు చేస్తున్నప్పటికీ మనస్సుతో ఆ కర్మలని ఆ కర్మ ఫలాలని ఈశ్వరార్పణం చేసినట్లయితే అది మోక్షానికి కారణమవుతుందట. అందుచేతనే ఇక్కడ చేతస, చిత్తముతో, మనస్సుతో అని చెప్పబడింది. అలాగే బుద్ధియోగం అంటే ప్రీతితో భక్తిపూర్వకంగా ఎవరైతే భగవంతుని భ భజిస్తూ ఉంటారో వాళ్ళకి తప్పకుండా బుద్ధి కలుగుతుంది అని భగవంతుడు పదో అధ్యాయంలో చెప్పాడు. దాని దదామి బుద్ధిం యోగంతం అని చెప్తాడంటే ఏకాగ్రత, చిత్తేకాగ్రత అంటే మనస్సుతో ఏకాగ్రత, తత్వ విచారణ శక్తి, ఏది మంచి ఏది చెడు అని ఆలోచన శక్తి, అటువంటి వ్యక్తి చేసేటువంటి వ్యక్తికి భగవంతుని యొక్క కృప ఖచ్చితంగా కలుగుతుంది. దాన్ని బాగా ఆశ్రయించి నిరంతరము మనస్సులో ఆ పరమాత్మని కలిగి ఉండాలని ఇక్కడ చెప్పబడుతున్నాడు. సతతం అని వచ్చి చెప్పడం వలన ఏ కాలమునందు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ సమయంలోనూ దైవ విస్మృతి అంటే దైవాన్ని విడిచిపెట్టకుండా, దైవనామస్మరణ విడిచిపెట్టకుండా నిరంతరము మనస్సులో ఆత్మ ఎందే ఆ దైవం అందే మనస్సు ఉండేలా ప్రయత్నించాల్సి ఉంటుంట. ఎలా అంటే ఈ మాయ జీవుని పడగొట్టడానికి కాచు కూర్చుంటూ ఉంటుంది. అతడు ఏమాత్రం ఒకంతగా అజాగ్రత్తగా ఉన్నప్పటికీ అది ఎప్పుడు పట్టుకుందామని ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ తమస్సులో, అజ్ఞానంలో, విషయ సుఖాల్లో పడేయడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి సాధకులు సతతం అనేటువంటి పదాన్ని జ్ఞాపకం పెట్టుకుని దైవ విస్మృతి అంటే దైవాన్ని విడిచిపెట్టడం ఏమాత్రం చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మత్పరహ, ప్రపంచంలో సమస్తమైనటువంటి దృశ్య పదార్థ పదార్థాలు నశ్వరాలే నశించిపోతాయి. కాబట్టి విజ్ఞుడైనటువంటి వాడు శాశ్వతమైన పరమాత్మనే పరమగమ్యంగా పరమ ప్రాప్యంగా ఎంచుకుని ఆ పరమాత్మనే ధ్యానిస్తూ ఉండాలి అని భగవానుడు తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.